జైపూర్ యాత్రలో భాగంగా మనం హవా మహల్ చూసిన తరువాత దాని వెనకాలే ఉన్నటువంటి సిటీ ప్యాలెస్ మ్యూజియం, ఇవి చూడడానికి వాకబుల్ డిస్టెన్సు, ఆటో ఎక్కక్కర్లేదు. ఒక ఐదు నిమిషాలు నడిస్తే మనం సిటీ ప్యాలెస్ మ్యూజియంకి వెళ్తాం. ఇదిగోండి, మనకు ఎదురుగుండా కనిపించే ఆ గేట్లోంచి వెళ్తే మనకి సిటీ ప్యాలెస్ మ్యూజియం కనపడుతుంది. వెళ్ళే దారిలో చూడండి ఎన్ని పావురాలో, వాటి అన్నిటికీ ప్రత్యేకించి అక్కడి వాళ్ళు మేత కొని వేస్తున్నారు. ఇక్కడ రాజస్థాన్లో పక్షులను బాగా సంరక్షిస్తూ ఉన్నారు. పక్షులను వాటికి కావలసినటువంటి ఆహారము, నీరు అన్నీ కూడా వాటికి అందేటట్లుగా చాలా చక్కగా చూస్తున్నారు. ఇక్కడ చూడండి, పావురాలకు పక్షులకు కావలసినటువంటి చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు, రాగులు ఇలాంటివన్నీ కూడా రోడ్డు పక్కన భారీగా ఒక పది కొట్లు దాకా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలు ఒక కేజీ ఆ చిరుధాన్యాలు కొని అక్కడ జల్లి వెళుతూ ఉంటారు. అక్కడికి వచ్చినటువంటి పక్షులన్నీ కూడా చక్కగా హాయిగా తిని సేద తీరుతూ ఉంటాయి. మనం పర్యావరణాన్ని రక్షించడానికి మరి పక్షులను రక్షించడం ఎంతో అవసరం కదా. ఇక్కడ చూడండి, పెద్ద గేటు పెట్టారు. గేటు ఎంత అందంగా ఉందో. ఈ గేట్లోంచి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఆటోలు కూడా బళ్ళు కూడా ఇటే వస్తున్నాయి. ఈ లోనికి రాగానే ఒక పెద్ద ఆవరణ కనబడుతుంది. దాదాపు సుమారు ఒక ముప్పై ఎకరాల ఆవరణలో ఇక్కడ అనేక రకాలైనటువంటి యాక్టివిటీస్ ఉన్నాయి. ఇక్కడే సిటీ ప్యాలెస్, మ్యూజియము, జంతర్ మంతర్ ఇవన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. నా వెనక మీరు చూస్తున్నారు ఒక బిల్డింగు, చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇప్పుడు మనం సిటీ ప్యాలెస్ చూడ్డానికి వెళుతున్నాం. ఈ లోపల ఎన్నో అందమైనటువంటి షాపులు, భవనాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడే సిటీ ప్యాలెస్, ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోనికి ప్రవేశించాలి. టికెట్ నూట యాభై రూపాయలు. ఇక్కడ ఆటోలు తమాషాగా ఉంటాయి, మీరు చూస్తున్నారు కదా. అవి నలుగురు ట్రావెల్ చేయడానికి బాగుంటాయి. ఇక్కడికి మహారాణి ప్యాలెస్ అని ఒకటి ఉన్నది, అక్కడికి వచ్చాము. ఆ తరువాత అక్కడ ఉన్నటువంటి వస్తువులు చూచి ఇప్పుడు మనం సిటీ ప్యాలెస్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాం.
ఆహా, ఎంత బాగుందో చూడండి సిటీ ప్యాలెస్. చాలా విశాలంగా హాయిగా ఉంది. ఇతర దేశాల నుండి వచ్చినటువంటి వాళ్ళకి టికెట్ మూడు వందల రూపాయలు, మన ఇండియన్స్కి నూట యాభై రూపాయలు. ఈ సిటీ ప్యాలెస్లోనే ఈ రాజవంశస్థులు ఇక్కడ కొంతమంది నివాసం ఉంటున్నారు. జైపూర్ సిటీ ప్యాలెస్ చరిత్ర, దీనిని పదిహేడు వందల ఇరవై తొమ్మిది పదిహేడు వందల ముప్పై రెండు మధ్య జైపూర్ స్థాపకుడైనటువంటి మహారాజా సవాయ్ జైసింగ్ సెకండ్ కచ్వాహా రాజపుత్ర వంశానికి చెందినవారు నిర్మించారు. ఇది మొఘల్ మరియు రాజపుత్ నిర్మాణ శైలులు అద్భుతమైన మిశ్రమం. మరియు మరియు ఇది ఇప్పటికీ రాజకుటుంబానికి నివాసంగా ఉంటుంది. కొంతమంది రాజకుటుంబీకులు ఇందులో నివాసం ఉంటూ ఉన్నారు. చూడండి ఈ మెహల్ ఎంత అందంగా ఉందో. ఇక్కడ ముఖ్యంగా చూడవలసినవి ముబారక్ మహల్, చంద్రమహల్ మరియు గంగాజలం, గంగాజలి వంటివి ఉన్నాయి. గంగాజలి అనేటువంటిది పంతొమ్మిది వందల రెండులో కింగ్ ఎడ్వర్డ్ సెవెంత్ పట్టాభిషేకానికి వెళ్ళినప్పుడు గంగాజలాన్ని తీసుకువెళ్ళడానికి తయారు చేయబడినటువంటి వెండి ఒక పెద్ద పాత్ర. అది మీకు చూపిస్తాను, ముందు చూడండి. జైపూర్ నగరంలో ఒక ముఖ్య పర్యాటక ఆకర్షణ మరియు చారిత్రక ప్రదేశం ఇది. చూడండి, లోనకి ఎంట్రన్స్ అవుతూ ఉంటే తలుపులు చూడండి ఎంత అందంగా తయారు చేశారో. ఇదంతా మొత్తం బ్రాస్తో, చెక్క మీద బ్రాస్తో, ఇత్తడితో తాపడం చేయబడినటువంటి అందమైనటువంటి డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ బిల్డింగ్ చూడండి ఎంత అందంగా ఉందో, అద్భుతంగా ఉందో. ఇవి చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. ఇలాంటి అద్భుతమైనటువంటి కట్టడాలు మనం ఈ జైపూర్లో తప్ప మరెక్కడా చూడలేము.
ఇప్పుడు మనకు కనిపించే దానిలోనే ఈ రాజవంశీకులు నివాసం ఉంటున్నారు. ప్రతిరోజు కొన్ని వేల మంది పర్యాటకులు వచ్చి ఇవన్నీ కూడా చూచి ఆనందిస్తూ ఉంటారు. ఇతర దేశాల నుండి కూడా చాలామంది పర్యాటకులు ఇక్కడికి రావడం అనేటువంటిది ఒక విశేషం. చూడండి ఎంత అందంగా ఉందో ఈ మెహలు. ఈ మెహల్ లోపలికి వెళ్ళి అందాన్ని చూద్దాం రండి. ఇక్కడ చూడండి, తుపాకులు వరుసగా చాలా అందంగా ఒక ఫ్లవర్ డిజైన్లో అమర్చారు. వీరు సూర్యవంశపు రాజులు అని తెలియడానికి మధ్యలో సూర్యబింబాన్ని కూడా ఉంచడం విశేషం. ఈ మెహల్ చూడండి ఎంత అందంగా ఉందో. ఎంతో అద్భుతంగా డిజైనింగ్ ఉంది కదా.
సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఈ మేడలు, ఈ మహల్స్ ఈనాటికి చెక్కు చెదరకుండా వాటిని చక్కగా కాపాడుతూ ఉన్నారు. ఎప్పటికప్పుడు వాటిని శుభ్రం చేయటం, రంగులు వేయటం ఈ రాజవంశీకులు చేయటం వల్ల పర్యాటకులకు మరింత ఆనందంగా చూసేటువంటి అవకాశం కలిగింది. ఎప్పటికప్పుడు కొత్తగా అనిపిస్తూ ఉంటాయి. ఇదేనండి గంగాజలి అని చెప్పాం కదా, ఇవి వెండితో చేసినటువంటి అతి పెద్ద పాత్రలు. ఈ గంగాజలి అనేటువంటిది పంతొమ్మిది వందల రెండులో కింగ్ ఎడ్వర్డ్ సెవెంత్ పట్టాభిషేకానికి వెళ్ళినప్పుడు గంగాజలాన్ని తీసుకెళ్ళి తీసుకెళ్ళడానికి తయారు చేసినటువంటి ఈ పాత్రలు చూడండి. వాటిని ఎంత అందంగా డెకరేట్ చేశారో, వాటిలో మన నీడ కూడా చూచుకోవచ్చు, అంత అందంగా ఉన్నాయి. పైన చూడండి, సీలింగ్ కూడా ఎంతో అద్భుతంగా చేశారు. ఆనాడే అద్భుతమైనటువంటి కళను వారు ప్రదర్శించారు. రాజస్థాన్ యొక్క అందాలు వర్ణించడానికి నోటి మాటలు సరిపోవు. ఇవి చూచి తీరవలసినటువంటి కళాఖండాలు. దీనినే చంద్రమహల్ అంటారు. గంగాజలి అని ఇక్కడ బోర్డు కూడా పెట్టారు. ఈ భవనాన్ని చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందం కలిగింది. ఇలాంటివి మరెక్కడ లేవు, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ జైపూర్లోని అందమైనటువంటి కట్టడాల్లో ఈ సిటీ ప్యాలెస్ మ్యూజియం ఇదొకటి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను భావిస్తున్నాను. ఇదేనండి వారు వంశీకులు నివాసం ఉంటున్నటువంటి స్థలము. ఈ వీడియో మీరు చూచి మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. వారి వంశీకులు వారి యొక్క ఫోటోలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, అవి కూడా చూడండి.
వీరు పద్దెనిమిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల ఇరవై రెండు వరకు రూల్ చేసినటువంటి రాజుగారు. ఇక్కడ చూడండి, ఇంకొక రాజు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వాళ్ళు రూల్ చేశారో కూడా ఇక్కడ కింద లిఖించబడి ఉన్నది. ఇక్కడ చూడండి, పద్దెనిమిది వందల మూడు నుండి పద్దెనిమిది వందల పద్దెనిమిది వరకు ఈ రాజుగారు పరిపాలించారు. పదిహేడు వందల నలభై మూడు నుండి పదిహేడు వందల యాభై ఒకటి వరకు ఈ రాజుగారు రూల్ చేశారు. ఇక్కడ ఒక చూడండి, అందమైనటువంటి అద్దాన్ని ఏర్పాటు చేశారు. దీన్ని చూస్తే మనకి నాగబంధం అని అనిపిస్తుంది కదా, కానీ ఇది అద్దం చుట్టూ ఏర్పాటు చేసినటువంటి డిజైన్. ఇక్కడ చూడండి, పదిహేడు వందల నుండి రూల్ చేసినటువంటి రాజావారు. ఇక్కడ పదహారు వందల ఇరవై రెండు నుండి పదహారు వందల అరవై ఏడు వరకు రూల్ చేసినటువంటి రాజావారు. ఈ రాజుగారు పదహారు వందల పదహారు నుండి పదహారు వందల ఇరవై రెండు వరకు రూల్ చేసినటువంటి వారు. వారి వంశీకుల చిత్రపటాలను ఇక్కడ అందరూ దర్శించేలా పెట్టడం విశేషం. ఈ తలుపులు చూడండి, చెక్క మీద బ్రాస్తో ఎంతో స్ట్రాంగ్గా ఆనాడే ఏర్పాటు చేశారు. ఇప్పటికీ కూడా ఇవి చక్కగా పనిచేస్తూ ఉన్నాయి.